హాయ్ అండి, welcome to my channel. బయట హోటల్ స్టైల్లో అల్లం chutney అంటే చాలామందికి ఇష్టం కదండి. అలాంటి అల్లం చట్నీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ chutney చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ chutney కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఈ మూడింటిని వేపుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కొలతలో అల్లం ముక్కలను తీసుకుని వాటిని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వాటిని కూడా వేపుకోవాలి. అల్లం, ధనియాలు ఇవన్నీ వేగిన తర్వాత దీనిలోకి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి, కారంగా ఉంటే ఈ chutney చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని వేపుకోండి, అప్పుడే మనకి అల్లం బాగా వేగుతుంది, మాడకుండా చక్కగా లోపలికంటూ వేగుతుంది అనమాట అల్లం. ఇప్పుడు అల్లం కూడా వేగిపోయిన తర్వాత 2 టమాటాలని, పెద్ద సైజు టమాటాలని తీసుకుని ముక్కల్లా కట్ చేసుకుని వేపుకోవాలి. ఈ అల్లం ముక్కలు వేపుకునేటప్పుడు కొంచెం మూత పెట్టేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి. ఇవన్నీ కూడా మనం మీడియం సైజులోనే పెట్టుకోవాలండి. మంట హైలో పెట్టేస్తే త్వరగా మాడిపోతాయి, అలాగే మనకి చక్కగా మగ్గవన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత దీనిలోకి చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని అలాగే దీనిలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత మనం 4 రబ్బల వెల్లుల్లి అలాగే కల్లుప్పు కూడా రుచికి సరిపడినంత వేసుకొని దీనిలోకి మనం బాగా ఇంపార్టెంట్గా వేసుకున్నది బెల్లం. బెల్లం చూపించిన విధంగా వేసుకొని దీనిని కొంచెం పల్చగా మిక్సీ పట్టుకోవాలి. పల్చగా ఉంటేనే ఈ chutney చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని తాలింపు వేసుకోవడమే. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి సరిపోతాయి మనకి తాలింపులోకి. ఇవన్నీ కూడా వేసుకొని మనం తాలింపు వేసుకోవడమే. ఈ చట్నీని కనుక ఒకసారి మీరు ట్రై చేశారంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా అందరూ కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది chutney. ఇంట్లో అయితే ఖచ్చితంగా ఒకసారి ఈ చట్నీని ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందనేది మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, మనం ఇలా chutney ప్రిపేర్ చేసుకున్న తర్వాత తాలింపు అయితే వేసేసుకోవడమే. వేడివేడి దోశల్లో కానీ ఇడ్లీలో కానీ మనం ఈ చట్నీని సర్వ్ చేయడమే. ఈ chutney కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.